పచ్చని మైదానంలో పర్యాటకులైన భారతీయులను దుండగులు కొందరు కాల్చి చంపి మారణకాండ సృష్టించారు. ఇది హృదయ విదారక ఘటన. భరత జాతి ఉలిక్కిపడి కన్నీరు కార్చిన దినం. ఈ ఘటనలో అసువులు బాసిన వారికి అశ్రునివాళులు అర్పిస్తూ నేను రాసిన నాలుగు పద్యాలు. భరత బిడ్డలంత బహు సంతసమున, భరత బిడ్డలంత బహు సంతసమున పర్యటన కొరకు బయలుదేరి, కనుల విందు జేయు కాశ్మీరు అందాలు, కనుల విందు జేయు కాశ్మీరు అందాలు, పచ్చదనము చూసి పరవశించా, పచ్చదనము చూసి పరవశించా. మాటుగాను వచ్చి మాయగాలు కొంత, మాటుగాను వచ్చి మాయవాళ్ళు కొంత, హిందువులను బట్టి హింస చేసే, హిందువులని బట్టి హింస చేసే, పాశవికముగాను పహల్గం నందున, పాశవికముగాను పహల్గం నందున, మారణకాండ జరిపి మరువలేము, మరణకాండ జరిపి మరువలేము. పరుగులిడుచున్న ప్రాణాలు తీసిరి, పరుగులిడుచున్న ప్రాణాలు తీసిరి, ఉగ్రవాదులంత ఓర్వలేక. పచ్చిక బయలందు పర్యాటకులని, పచ్చిక బయలందు పర్యాటకులని పేరు అడిగి జంపె పిరికివారు, పేరులడిగి జంపె పిరికివారు. భరత జాతికిదియే బాధకర దినము, భరత జాతికిదియే బాధకర దినము, అసువులను రాల్చు ఆపదయ్యా, అసువులను దాల్చు ఆపదయ్యా. ఆయువులను బాసి ఆకాశమేగిన, ఆయువులను బాసి ఆకాశమేగిన, ఆప్తులారనిదిగో అశ్రునివలి, ఆప్తులారనిదిగో అశ్రునివలి.